Welcome to me Srinu the traveller.
నమామి మంగళాం దేవి విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాం శ్రీ
శ్రీనారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామి మంగళ శాసనాలతో మేము వికాస తరంగిణి తరఫున కోవెళ్ళు ధూపదీపం కాని కోవెళ్ళ దగ్గరికి వెళ్ళమన్నారు. పెద్ద పెద్ద కోవెళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, మేము రాబడి ఉన్న కోవెళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, వేదం వచ్చిన స్వాముల దగ్గరికి వెళ్ళొద్దు. అయితే వేదం వచ్చిన కోవెలు ఉన్నా సరే కానీ భజన మండలి ఉండాలి. అక్కడ భజన మండలి ఉండి భజన వారానిక 15 రోజులకో చెయ్యాలి. 15 రోజులకో వారానికో ఏకాదశి అయినా పారాయణం చేయాలి. మంచి అభివృద్ధి కావాలి కోవెళ్ళు, మన సాంప్రదాయాన్ని పాటించుకునే వాళ్ళు కావాలి. స్వామివారి మంగళాశాసనాలు అదే ఆ విషయం కొద్దే మేము మంచిగా విశ్వశాంతి కొరకై తిరుగుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి గారి ఆజ్ఞానుసారము సిద్దిపేట దగ్గర ఉన్న కోవెల్లో, అది ధూపదీప నైవేద్యం సరిగ్గా లేని కోవెలలో తిరుక్కుంటూ అక్కడ భజన మండలను ఎంకరేజ్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్వామి ఆజ్ఞానుసారం మేము చేస్తున్నాము. ఇదే విధంగా ఇంకొక 45 రోజులు కూడా ఇదే రకంగా కోవెల్లో తిరిగి ప్రచారం చేస్తాము. ఇక్కడ కూడా భజన మండలి లేకపోతే భజన మండలి తయారు చేయండి, భజన మండలికి చెప్తే మేము వచ్చి మేము మాట్లాడతాము. మేము జై శ్రీమన్నారాయణ.
అయితే ఎటువంటి కోవెలలో పోవాలి? ధూపదీపం చేస్తారు. పోయి ఊడ్చి చేసి ఆడ దీపం పెట్టాలి. అయ్యగారు ఎవరు ఒక ఊళ్ళలో వడ్ల కమ్మరోళ్ళు ఉన్నారు. వడ్ల కమ్మరోళ్ళు అయినా అవసరం ఎవరైనా కానీ వాళ్ళకు నేర్పేటట్టు చేయాలి. వాళ్ళకు చిన్న బుక్కులన్నా తెచ్చి అర్ఘ్యపాద్యాలు ఇచ్చుడు, ఆచమనీయము, ఆరగింపు అంటే ఏంది, ఆరగింపుకి ఏం చదువుడు, ఆ గట్ల. ఇప్పుడు వేదం వచ్చిన వాళ్ళ దగ్గరికి రాబడి వచ్చిన వాళ్ళ, ఇప్పుడు ఇక్కడ రాబడి లేదు. మన పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం ఈశావాస్య ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీథాః మా గృధః కస్యచిద్ధనం. జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రార్థన, ప్రార్థన చెప్పాలమ్మా. చెప్పండి.
మీరు చెప్పుకుంటే అందరూ అంటారు. రాజమణి.
మన ప్రార్థన.
మన ప్రార్థన.
సృష్టి, స్థితి, లయకారకుడవైన ఓ పరమదైవమా,
ఓ పరమదైవమా,
ఇలపై మా ఉనికి
ఇలపై మా ఉనికి
సార్థక మగునట్లు
సార్థకమగునట్లు
మమ్ము దీవించుమా.
మమ్ము దీవించుమా.
పరమదయామయుడవైన
పరమదయామయుడవైన ఓ దైవమా,
ఓ దైవమా, నీ దివ్య పాదాల చెంత
నీ దివ్య పాదాల చెంత
మా రక్షణ భారమును
మా రక్షణ భారమును విడచి నిశ్చింతగా
విడచి నిశ్చింతగా నిన్ను ఆశ్రయించడి
నిన్ను ఆశ్రయించడి స్థిర వివేకమును
స్థిర వివేకమును మాకు అనుగ్రహింపుమా.
మాకు అనుగ్రహింపుమా.
సర్వేశ్వర, సకల పాపనాశక,
సర్వేశ్వర, సకల పాపనాశక, సదాచార్యుల
సదాచార్యుల మార్గదర్శనమున
మార్గదర్శనమున పయనించి ప్రపత్తి నిష్ఠతో నీ ఘనతను చాటు భక్తులుగా మమ్ము నిలుపుమా.
పయనించి ప్రపత్తి నిష్ఠతో నీ ఘనతను చాటు భక్తులుగా మమ్ము నిలుపుమా. పురుషోత్తమ, పరంధామ, పుట్టుక మదమును విద్యామదమును సంపద మదమును వీడి సర్వకాలములయందును
పురుషోత్తమ, పరంధామ, పుట్టుక మదమును విద్యామదమును సంపద మదమును వీడి సర్వకాలములయందును నీ స్మరణ మరువని వారిగా మమ్ము తరింపచేయుమా.
నీ స్మరణ మరువని వారిగా మమ్ము తరింపజేయుమా. సమస్త లోకములకు
సమస్త లోకములకు
తొలి ఉపకారకుడవైన
తొలి ఉపకారకుడైన శ్రీధర
శ్రీధర శ్రీమన్నారాయణ, నీ గుణగానముల
శ్రీమన్నారాయణ, నీ గుణగానముల కీర్తనముతో మా నాలుకలు సదా నిన్ను కొలుచునట్లు మమ్ము నడిపించుమా.
కీర్తనముతో మా నాలుకలు సదా నిన్ను కొలుచునట్లు మమ్ము నడిపించుమా. వాసుదేవా, వెంకటరమణ, మా సంకటనములను
వాసుదేవ, వెంకటరమణ, మా సంకటములను బాపి మా దోషములను సవరించి మన్నించి మమ్ము కాచుమా.
బాపి మా దోషములను సవరించి మన్నించి మమ్ము కాచుమా. లక్ష్మీపతి, లోకరక్షక, పరమశాంతిని శ్రేయస్సులను ప్రసాదించి ఉపద్రవములు లేకుండా జనులెల్ల సుఖులగునట్లు కరుణించుమా.
లక్ష్మీపతి, లోకరక్షక, పరమశాంతిని శ్రేయస్సులను ప్రసాదించి ఉపద్రవములు లేకుండా జనులెల్లా సుఖులగునట్లు కరుణించుమా.
మాధవ, మధుసూదన, నిరతము నీ దివ్యనామ సంకీర్తనముతో నడయాడు నీదు భక్తుల జతను కూర్చి సామరస్యముతో మమ్ము నిలిపి ముక్తి ఫలమును మా కొసగుమా.
మాధవ, మధుసూదన, నిరతము నీ దివ్యనామ సంకీర్తనముతో నడయాడు నీదు భక్తుల జతను కూర్చి సామరస్యముతో మమ్ము నిలిపి ముక్తి ఫలమును మా కొసగుమా.
జై శ్రీమన్నారాయణ. శిక్షణ పొందే వాళ్ళు స్వాములు కూడా రావచ్చు. ఊరూరికి కొందరు హౌస్ రోళ్ళని, శాలోళ్ళని, స్వాములు సాతానోళ్ళని కొందరు రాని వాళ్ళు ఉన్నారు కాబట్టి ధూపము దీపం పెడుతున్నారు. కానీ మంత్రబలం కూడా అక్కడ పారాయణం చేసే పద్ధతి ఒక 10 రోజుల వారం రోజుల శిక్షణ పొందే వాళ్ళకు ఫ్రీ శిక్షణ ఇస్తారు శంషాబాద్ ముచ్చింతల. జై శ్రీమన్నారాయణ.
చేయించుకునే భాగ్యం ఉండాలి.
ఆడ తానం చేసుకోకపోతే ఎవరేమన్నారు? అది చేసే బదులు ఇంకో ఊరికి పోతాం. ఇప్పుడు 100 ఊర్లు చేయమన్నారు. బూరుపల్లి పోయినాం, పుల్లూరు పోయినాం, లింగారెడ్డిపల్లె, 2 కోళ్ళ రాములవారి కోవెల కానీ అందులో పోలే. మామూలుగా భజన మండలి ఉండాలి, దీనికి భజన మండలి ఉండాలి. మళ్ళీ మరి భజన మండలి ఎవరు ఉన్నారు? దీనికి వచ్చేటోళ్ళు ఎవరు? వారానికి 15 రోజులకు వచ్చేటోళ్ళు నాకు ఒక 10 మంది సంతకాలు పెట్టియాలి. దీనికి మళ్ళీ వచ్చేటానికి 10 మంది ఒంగోలు ఆడోళ్ళు కలిసి అదే ఇప్పుడు 15 రోజులకు ఒకసారి చేసిన 15 రోజులకు ఒకసారి ఇక్కడ వచ్చేటోళ్ళైనా కావాలి నాకు. వాళ్ళ ఫోటో, వాళ్ళ సంతకాలు. నేను మళ్ళీ వచ్చినాడు, నేను ఫోన్ నాకు రాసిస్తాను. అయితే అట్లా మళ్ళీ 10 మందిని తోలుకొని వస్తా, మంచిగా అందరు ఫోటో తీసుకుంటా, అయ్యగారికి కండవ కప్పితే ఒక ఫోటో వస్తాయి నాకు రాముల అది పెట్టుకో ఇచ్చిండ్రు. 5,000 ఇచ్చారు, 25 ఇచ్చారు. అలాంటివి.